అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
సహస్ర మర్డర్ కేసులో మిస్టరీ వీడింది. దాదాపు పోలీసులు 4 రోజుల పాటు ఈ కేసును ఛేదించి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసును ఛేదించారు. 10వ తరగతి పిల్లాడు సాయి అనే వ్యక్తి సో ఆ అమ్మాయిని చంపినట్టుగా, డబ్బుల కోసం వెళ్ళి చంపినట్టుగా ఇప్పుడు పోలీసులు ఆ అబ్బాయిని విచారిస్తున్నారు. మాట్లాడదాం, ఇక్కడ స్థానికులు మనతో పాటు ఉన్నారు. అమ్మ, మీ పేరు?
చెప్పండి. నా పేరు సునీత అండి. నేను ఓనర్స్ వాళ్ళ కోడల్ని. మీడియా వాళ్ళు మా ఆయనే చేసిండు. ఇంటి ఇప్పుడు బయట నుంచి వెళ్ళి కెమెరాలు చెక్ చేశారండి. ఇంటి ఓనర్ వాళ్ళు ఎవరు రాలేదని మేము చెప్తున్నాం. వాళ్ళ కూడా కనిపిస్తుంది. మా అత్తయ్య ఇక్కడ ఊగుతుంది, మా పాప వచ్చి చూసింది తొంగి. అనుమానపు వ్యక్తి ఆడోళ్ళు కానీ మొగళ్ళు కానీ అట్లా చూపిస్తున్నారు. మా పాపే అని నేను ఆల్రెడీ సార్ వాళ్ళకి చెప్పిన. మా పాపే సార్ ముగ్గేయమనని మా అత్తమ్మ అడిగింది. మా పాప అడిగితే నీకు బాగాలేదు కదమ్మా నేనేస్తా అని చెప్పేసి అని ఆమె ఇట్లా చెప్పేది, ఇట్లా చూసేసి వెళ్ళిపోయింది.
మీరు ఆల్రెడీ అంటే ఆ అబ్బాయి అనుమానితుడు అని చెప్పి అనుమానం వ్యక్తం చేశారు.
అనుమాన వ్యక్తి చెప్పేసిండ్రు.
మా ఫాదర్ కి 2 సార్లు దడొచ్చింది ఆ న్యూస్ చూసి. ఒకవేళ మా ఫాదర్ కి ఏమైనా మా ఫాదర్ ఎవరు తీసుకొచ్చేవాళ్ళు?
ఎవరు తీసుకొస్తారు?
మీడియా ఇంత దారుణంగా వేయొద్దండి. మీడియా మాత్రం ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, మీడియాకి రిక్వెస్ట్. ఇంటి ఓనర్ కొడుకే, మాకు 50 సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
చేసిండ్రు.
మా ఫాదర్ వాళ్ళు కో ఫాదర్స్ ఉంటారు.
వాళ్ళ మమ్మీ అంటుంది, పిల్ల తల్లి అంటుంది ఇప్పుడు ఓనర్స్ చేసిండ్రు అని అంటే మేము ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నాం. ఆ పిల్ల మా ఇంటికన్నా ఉంటది, మా ఇంట్లోనే తింటది.
ఆ అమ్మాయి ఆడుకోవడం కానీ, ఎప్పుడైనా మీతో మాట్లాడటం కానీ, లాస్ట్ మాట్లాడడం ఎప్పుడు?
ముందు రోజు ఆడుకుంది మా పాపతోటి.
ఆడుకున్నారు మా పిల్లలతోని. సండే 8:30 వరకు మా ఇంట్లోనే ఉంది ఆ పిల్ల. ఇక్కడ ఈ బాల్కన్లు ఆడతారు, ఇక్కడ ఆడతారు, ఆ మెట్ల మీద ఆడతారు. నానా మీరెవ్వరు పైకి వెళ్ళ, మా పిల్లలు చెప్పినాం మీరెవ్వరు పైకి వెళ్ళండి, సాస్విన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఇక్కడే ఆడుకుంటారు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఆడుకోండి, కానీ పైకి వెళ్ళొద్దు మీరు. అంటే గ్లాసెస్ లేవు కదండి, అట్లని పిల్లలు చూస్తారు పడతారు అని చెప్పేసి నేను కిందనే ఆడుకోండి అని చెప్పి కిందనే ఆడుకుంటారు ఆ పిల్లలు. అసలు చాలా ఆ పిల్లనైతే అసలు కళ్ళల్లో ఇదైపోయింది, మాయమైనట్టు అయింది.
ఎప్పుడైనా అమ్మాయి బయటికి రావడం కానీ, లేకపోతే మీతో మాట్లాడటం కానీ, చిన్న చిన్న ఆడుకోవడం కానీ ఇలాంటి జరిగిందా?
మా ఇంట్లోనే ఉంటదండి. స్కూల్ లేదంటే మా ఇంట్లోనే ఉంటది. వాళ్ళమ్మ ఇప్పుడు స్కూల్ లేదనుకో, వాడికి చిన్నోడికి ఉన్నదనుకో అని పంపించేస్తే ఆ పిల్ల ఒక్క బాక్స్ ఇవ్వడానికి వస్తది. ఇక్కడనే ఉంటది. మా చిన్న కొడుకున్నాడు, 3 years ఏమో ఉంటాడు, ఇక్కడనే ఉంటది. ఆమె బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇక్కడనే ఆడుకుంటది, ఇంట్లోనే ఉంటది, టీవీ చూసుకుంటది. మళ్ళా వాళ్ళ ఇంట్లో కూడా టీవీ దగ్గర వాళ్ళిద్దరికి ఏమన్నా అయినా కానీ, వాళ్ళిద్దరు కొట్లాడుకున్న పిల్లలు ఇద్దరు కొట్లాడుకున్నా గానీ ఆ పాప కిందకు వస్తది. లేకపోతే వాళ్ళిద్దరు అన్న చెల్లెలు కొట్టుకున్నా కానీ వాడి కిందకు వస్తాడు, ఆమె పైన ఉంటది. అట్లా ఉంటారు, మంచిగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏదో వాళ్ళు కొట్లాడుకున్నా చేసుకున్నా కానీ.
అమ్మ,
ఈమె ఆవేదన చెప్తారు, ఎవ్వరు మాట్లాడద్దు.
ఓకే, ఒక్క నిమిషం.
మీకు జరిగిన అన్యాయము ఆవేదన చెప్పు, ఇక్కడ చెప్పు, ఎవ్వరు మాట్లాడద్దు మీరు.
అంటే మీరు ఎవరమ్మా? అంటే మీరు?
అది సంజయ్ రావు వాళ్ళ కూతురు.
Okay okay.
అట్లా ఎట్లా ప్రూఫ్స్ లేకుండా ఎలా తీసుకెళ్తారు అసలు? ఇప్పుడు తెలిసింది కదా, ఎలా తీసుకెళ్తారు ఇప్పుడు? అదే ఎలా తీసుకెళ్తారు? ఆయన చేసినట్టు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఎలా తీసుకెళ్తున్నారు? ఇప్పుడు ఆయన ఎలా తీసుకెళ్లారు? మళ్ళీ ఫాదర్ని ఎలా తీసుకెళ్లారు?
మా నాయన పేరు ఇప్పుడు ఎలాగ చెడ్డ పేరు.
ఎవరైనా చేశారు, ఫోటో ఎవరు చేశారు, ఫోటో ఎవరు పెట్టారు?
మీ బాధలు చెప్పు, మీ ఇంట్లో ఉన్న బాధలు చెప్పు.
మేము కూడా, మా చెల్లె ఉంది, నేను ఉన్నాను. మా డాడీ అలా చేయడు. అట్లా ఎట్లా ఆమె చేస్తాడు? ఇప్పుడు దొరికిందా నిజము?
మా నాన్నకు న్యాయం జరగాల. మా నాయన పేరు మంచోడని టీవీలో
మా నాయక్ జస్టిస్, మా డాడీకి న్యాయం కావాలి అసలు.
మా నాయన
ఏ న్యాయం కావాలి అంటే తీసుకెళ్లారు
డాడీ మంచోడే, మమ్మల్ని కొట్టడు.
మంచోడని టీవీలో వేయను.
టీవీలో ఎలా వేస్తారు అసలు? ఫోటో లేక ఫోటో వేసారు, పేరు వేసారు, అన్ని వేసారు, ఎలా వేస్తారు అసలు?
అవన్నీ ఇప్పుడు రద్దు చేయాలా? మంచోడని వేయాలా?
అంటే ఇప్పుడు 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 మీ డాడీ నిందితుడు కాదని తెలిసింది కదా,
తెలిసింది ఇప్పుడు, ఆయన తెలిసింది. ఇప్పుడు ఎలా తీసుకెళ్లారు? ఎందుకు తీసుకెళ్లారు అసలు?
ఇంకా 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 పంపించలేదా?
పంపించలేదు.
వాళ్ళ అమ్మ కూడా లేదు, వాళ్ళ అమ్మ కూడా లేదు.
మా మమ్మీ కూడా అక్కడికే తీసుకెళ్లారు.
మంచి అనేది కొంత దూరం వెళ్తది. ఈ చెడన్న చూసి స్టేట్ మొత్తం అయింది. అయ్యిందా సార్? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఎంత ఘోరం అంటే అంత ఘోరం. ఆయన ఎవరితో మాట్లాడినా కూడా మాట్లాడు.
సో ఇప్పటిదాకా మాట్లాడిన ఈ అమ్మాయి ఎవరైతే సహస్ర కేసులో సంజయ్ ని అదుపులో తీసుకుని వాళ్ళు మాట్లాడారు కదా, సో వాళ్ళ కూతురు మా డాడీ ఎందుకు అరెస్ట్ చేస్తారని మాట్లాడుతుంది. మా డాడీ ఎలాంటి తప్పు చేయలేదు, ఇప్పుడు మా డాడీకి న్యాయం కావాలని మాట్లాడుతుంది.
ఇప్పుడు ఆయన పేరు మంచి పేరు రావాలా? టీవీలో దేశం అంతా చెడ్డ పేరు వచ్చింది, మంచి పేరు రావాలా?
ఇద్దరు అమ్మాయిలు
మంచి పేరు రావాలా?
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. మంచి పేరు రావాలి మాకు.
ఆయన అలాంటి కాడు. 15 సంవత్సరాలు ఈ ఏరియాలో ఉంది. ఈ ఏరియా వాళ్ళ ఆయన పక్క మాట్లాడినారు. ఈ మీడియా వాళ్ళ పేరు బదనాం చేసినారు.
కేవలం మీడియా.
కేవలం మీడియా వాళ్ళే
పెట్టారు. వారు ఈ పొద్దులకే 5 రోజులు అవుతుంది.
కడుపు తిండి చేసినారు. మేము ఒక దేశం నుంచి కడుపు బతకడానికి వచ్చినాము. మేము ఒకరు ప్రాణాలు తీయడానికి రాలేదు.
మంచి ఆయన రావాల, మంచి ఆయన పేరు రావాల,
మేము కడుపు బతకడానికి వచ్చినాము ఒక దేశం నుంచి. మాకు చంపిన పని ఏముంది? మా మీద ఏం పెట్టేసి ఈ మీడియా వాళ్ళు తాము తాము చేసేసి ప్రతి ఛానల్ ఇచ్చారు.
మంచి ఆయన పేరు రావాల.
మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళకి న్యాయం కాదు.
ఊరంతా పోయింది
మంచోడని మీడియా వాళ్ళు మళ్ళీ రిప్లై ఇవ్వాలా, ప్రతి ఛానల్ ఇవ్వాలా. అది మేము కోరుకుంటున్నాము.
ప్రతి ఛానల్ సంజీవ్ మంచోడని మాకు రావాలా.
అదే అది మేము కోరుకున్నదే.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల సంబంధాలు రావాలంటే చాలా కష్టం. ఇది ఇద్దరు భర్త భార్యలు జైల్లో కొన్నారు. 5 రోజులు మా కడుపు తిండి లేదు.
ఇద్దరు ఆడపిల్లలు సార్, మరి వాళ్ళకి సంబంధాలు రావాలి కదా.
ఏ పిల్లలకి ఇలా రాకూడదు, ఏదైనా సరే పేరు రాకూడదు.
అలా మీ అమ్మాయి తండ్రి అని పేరు చేసుకుంటారా చెప్పండి మీరని.
చుట్టాలందరికీ పేరు రాకూడదు. బలాలతో చుట్టాలు ఇలా చేశారు అచ్చ ఆ మాట రావద్దు. అతను మంచోడని మాకు రావాలా, అతను మంచోడనే మాకు కావాలా.
అది మాకు కావాల్సింది.
అతను మంచోడు, మంచి వ్యక్తి, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మన చుట్టాలందరికి ఏముంటది, ఆ వ్యక్తి మంచోడు కాదు, ఆ పిల్లల సంబంధాలు రావాలని తెలుగు వస్తే చెప్పు రేపు పొద్దున. అది మాకు ఈడోకి ఎలాగ ఇప్పుడు తప్పుగా వెళ్ళిందో మాకు మంచిగా రావాలంతే, అంతవరకే. ఇప్పుడు తెల్లారి తీసుకెళ్ళిపోయారు అమ్మాయి కూడా. 5 రోజులు మా కడుపు తిండి లేదు, చాయ్ లేవు, తిల్లు లేవు.
ఆడపట్టు కూతురామి
ఇంట్లో ఉప్పు కారం పసుపు అన్ని కొమ్మరించారు. బీరుల బట్టలు సెలుపులట కొండ బిడ్డలతో వాటర్.
రాళ్ళు కూడా
కాదు కాదు కాదమ్మా, ఇప్పుడు అదుపులో తీసుకున్నారు కదా ఆ అబ్బాయికి, ఇప్పుడు అబ్బాయిని 10వ తరగతి విద్యార్థిని తీసుకున్నారు కదా అదుపులోకి, ఆ అబ్బాయితో అసలు మీరు ఎప్పుడైనా చూసారా లేకపోతే?
మేము ఎప్పుడు చూడలేదు. మేము ఈ కింద ఉంటాము. మా మేనగోడలు 15 సంవత్సరం ఈ బస్తీలో ఉంది. ఎవరి నోటంటే ఆలకించిన సంజీవ్ అన్న అబ్బాయి చాలా వ్యక్తి మంచోడు. ఇంటికల వాండ్రలు కూడా మేము కాలుకు మొక్కల వాళ్ళ నుండి మేము ధైర్యంగా ఉన్నాము. ఈమె పెద్ద అమ్మాయి. మేము ఇంటికల వాండ్రమ్మకి వాళ్ళ కొడుకులకి వాళ్ళ ధైర్యంతో మేము ఉన్నాము.
సౌండ్లు వచ్చినాయి. పిల్లలు మా పాపను పంపించి తీసుకొని రాపో వాళ్ళు బయట.
మేము వార్తలు చూస్తారు. 5 రోజులైతే మా కడుపుకి తిండి లేస్తారు. అలాంటి ఎత్తుకి ఇలాంటి నిందలు రావద్దు. ఈ అమ్మాయిలకి రేపు సంబంధం రావాలంటే ఎట్లా వస్తుంది చెప్పు.
మంచి వ్యక్తి, మంచి
సో చూసారు కదా, సంజయ్ అదుపులో తీసుకున్నారు కాబట్టి ఆయన ఎలాంటి నిందితుడు కాదు, ఆయన ఒక అప్రూవరు. సో ఆయన మీద ఇప్పుడు దాకా చాలా ఎలిగేషన్ చేశారు చాలా మంది, అతనే హత్య చేశాడు సహస్ర అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఆయన మీద ఎటువంటి ఎలిగేషన్స్ రావద్దని కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో.
తీసుకోపోయారు మధ్యాహ్నము. మా మామయ్య వచ్చిండు కదా, ఆడనే ఉంది.
అమ్మ చెప్పమ్మా,
ఇంటర్వ్యూ చేస్తామని ఫోన్ తీసుకున్నాము, తీసుకొని.
సంజయ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన చాలా మంచోడు. మాకు ఎప్పుడు ఒకరితో మాట్లాడడం గల గొడవలు కదా అవేం లేదు. వాళ్ళ పని ఏదో వాళ్ళదేదో. కాకపోతే ఈ రోజు మాకు ఇది వచ్చింది అన్నట్టు మేము తిరుగుతాం అంతే. 4 రోజులు మమ్మల్ని తిప్పుతురు. మరి ఇంకేం మాట్లాడతావు? ఆడపిల్లలతో నుండి ఎట్లా పది బయటకు వస్తాము? మీరు మీడియా వాళ్ళు లేదు లేదు వేసేసుకున్నారు. ఆయన ఇప్పుడు ఎట్లా మీరు బయటికి తెస్తారు? ఇది ఎట్లా పోనిస్తారు? మీదే ఉంది, మీడియా వాళ్ళదే ఉంది ఇప్పుడు అంతే.
ఒకసారి సంజయ్ వాళ్ళ డాక్టర్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ అసలు ఏం కోరుకుంటున్నావు?
మాకు న్యాయం కావాలి. అతన్ని చంపేయాలి అసలు. వాళ్ళ ఫాదర్స్ ఏం చేసుకున్నా పేరెంట్స్ ఏం చేసుకున్నా తెలియదు, కానీ మేమైతే చంపేసాం మాకుంటే. ఆయన ఎట్లా చేస్తాడు? 10th class చదువుతున్నాడు, మా స్కూల్లో ఉన్నాడు, మా స్కూల్లో చదువుతున్నాడు 10th class.
మీ స్కూలేనా?
పొద్దున ఇన్వెస్టిగేట్ చేసినందుకు వచ్చారు పోలీసు. అప్పుడు నాకు స్కూల్లో నాకు తెలిసింది అప్పుడు.
అప్పుడు నువ్వు స్కూల్లో ఉన్నావా? అప్పుడు తెలిసింది ఆ అబ్బాయి ఇలా.
ఆహా అట్లా కాదు, వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఇలా బాబుని అంటే అట్లా తెలిసింది. ఈయన చంపిండని నాకు తెలియదు. ఇప్పుడు 3కి వచ్చేటప్పుడు నేను 5కి వచ్చాను. ఇప్పుడు వచ్చేటప్పుడు నాకు తెలిసింది.
ఓకే, ఇప్పుడు మీ డాడీ గురించి ఏం చెప్తావు అంటే ఇంత రప్చర్ క్రియేట్ అయింది అసలు.
అట్లా ఏ ప్రూఫ్స్ లేకుండా మీడియా ఎలా క్రియేట్ చేస్తారు అసలు? మీడియా వాళ్ళకి తన్నారు ఫస్ట్. ఫస్ట్ మెయిన్ వాళ్ళకి మనీ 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 మనీ. ఇప్పుడు మనీ మొత్తం ఉన్నది. మనీ ప్రాబ్లం వల్ల ఆయన అట్లా చేసిండంట. ఈ హీరో పేపర్ లో రాసుకున్నాడంట మొత్తం, ఎట్లా చంపాలి ఎలా చంపాలి అనేసి మొత్తం రాసుకున్నాడంట పేపర్ లో.
ఆ అబ్బాయితో ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు సాయితో? అట్లీస్ట్ ఈ గల్లీలో తిరగడం కానీ మాట్లాడుకోవడం, క్రికెట్ ఆడుకోవడం కానీ.
వాళ్ళ బాబు వాళ్ళతో ఆడలేదు, మా కింద వాళ్ళతో ఆడతాం మేము. వీళ్ళ పై ఆ బాబుతో ఆడుకుంటాడు.
ఓకే ఓకే, అందరి గల్లీలో ఆడతారు.
ఈ గల్లీలో క్రికెట్ ఆడుకుంటారు.
సారు మాకేదొక్కటి ఎలాగంత న్యూస్ వెళ్ళిపోయిందో, అతను చంపారు సంజీవ్ అని, మాకు ఆ న్యూస్లో మంచిగా రావాలి సారు. అబ్బాయి చాలా సంజీవ్ బండి అత్త ఈ వ్యక్తి చాలా మంచివాడు, మళ్ళీ మాకు న్యూస్లో రావాలి. ఈ పిల్లల సంబంధాలు తెలుగు వస్తాయి సార్ చెప్పండి ఒకసారి. 15 సంవత్సరాలు ఈ ఏరియాలో ఉన్నారు, మేము వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది. ఇలాంటి వార్తలు మేము ఎక్కడ వినలేదు అసలు. మేము ఎక్కడున్నామో మా ఫ్యామిలీలు తెలియదు. మా చుట్టాలు ఏమనుకుంటారు, పలాయన ఎత్తి చంపాడు, వాళ్ళ సంబంధాలు రావద్దు అనుకుంటారు కదా. పలాయన సంబంధాలు ఎలాగొస్తాయి పిల్లలకి రేపు పొద్దున్న చెప్పండి సార్. ఆయన మంచిగా ఉండాలి, మాకు తప్పు చేయలేదు సంజీవ్, తప్పు చేయలేదు, మాకు రావాల.
నువ్వు ఎన్నో క్లాస్ చదువుకుంటున్నావు?
నేను 8th class అవుతున్నా, 10th class అవుతున్నాడు.
ఓకే, ఏ school?
Rao school.
Same school. Okay, ఇప్పుడు ఫైనల్ గా మీ డాడీ విషయంలో నీకు ఏం కావాలి?
మాకు డాడీ విషయంలో మంచితనం కావాలి, న్యాయం కావాలి ఫస్ట్ మాకు మెయిన్.
మంచితనం కావాలి, న్యాయం కావాలా, మంచి కావాలి.
ఇంకా మా డాడీ మంచిగా ఉంటాడు, మమ్మల్ని ఏమన్నాడు సార్, రివర్స్ అయ్యండి.
ఇప్పుడు ఏమైందో
న్యూస్ వాళ్ళు ఏం చేశారు అది రివర్స్ చేయండి మొత్తం. వాళ్ళ పేరు ఎలా తెలిసిందో, ఫోటో ఎలా పెట్టారో అంతా వాళ్ళు మొత్తం రివర్స్ చేయాలి, అట్లనే చేయాలి. ఇప్పుడు
మీరు మీడియా వాళ్ళతో ఏమైనా మాట్లాడారా? మీ మమ్మీ కానీ మీరు కానీ ఎప్పుడు మీ డాడీని అదుపులో తీసుకున్న తర్వాత మాట్లాడారా?
మాట్లాడాం, ట్యూస్డే రోజు మాట్లాడాం. నా మండే నైట్ 12 కి తీసుకెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ఇంటికి అసలు రాలేదు అసలు. మా డాడీ ఎలా తీసుకెళ్తారు అసలు?
చూపించమంటే కూడా చూపించాలి సార్. ఏం లేదు అసలు. ఆ వ్యక్తి ఆడపిల్లలంటే మాట్లాడు సార్ అసలు.